అరిసెలు వస్తే చూపియాలని తెలియదు అంటారా నీకు? నువ్వే తెచ్చుకోవడం, నువ్వే దిచ్చించుకోవడం. ఏయ్, ఇలాంటి దొంగ బుద్ధి ఎక్కువమ్మా. రే ఏయ్ నడవిటో.
ఎవరికమ్మా దొంగ బుద్ధి? మా డాడీ నాకే బుక్ చేశాడు, ఇవి నావే, అందుకని నేను తీసుకుపోతున్నాను. దొంగ బుద్ధి ఏంది? భలేదానివే నువ్వు, నువ్వు దొంగదానివి, నీ గొంతు బర్రె గొంతు.
రే ఎల్తురులో కనపడట్లా, ఇట్రా. ఇదిగో కరుస్తానంటుండు.
నేనంతే మమ్మీ, నేనంతే. నాకు కోపం వచ్చే పనులు చేస్తే కరుస్తానని అంటాను. నాకేం పెద్ద చిన్న తేడా ఏముండదు.
అరే ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు లండి?
డాడీ, ఈ వీడియోలో నీకు డైలాగులు లేవురా. నువ్వు చిన్నగా పిలిచినా నేను రాను, నీ మాట నేను విన్ను ఈ విషయాలలో, నీకు కూడా తెలుసు. నేను రాను పోబే.
అది అసలు నా పార్సిలా నీదే? ఇంతకీ నేను కూడా బుక్ చేసుకున్నా బిస్కెట్లు. ఏంది ఆ అబ్బాయి ఈయడంతో, ఆ అబ్బాయి కూడా అండి పెట్స్ లవరు, పెట్ లవరు. ఆ పిల్లోడికి రెండు ఉన్నాయంట. తీసుకోరా తీసుకోరా. అర్జున్ తోక ఎలా ఊపుతుంది. రా బయటికి చూద్దాం, ఇటు తీసురా. ఏంటి అసలు అది?
ఆ కొరియర్ పిల్లగాడు కూడా చాలా మంచోడు, పాపం చాలా మంచోడు. రాగానే ముందు తీసుకోరా అని నాకే ఇస్తాడు, ఈవిడికి అస్సలు ఇయ్యడు. అంటే ఎవరు ఫేస్ వాల్యూవో చూడండి మరి, నాకే ఫేస్ వాల్యూ ఎక్కువ. మమ్మీ గొంతు చెప్పలేము, నేను చెప్పను వీడియోలో కూడా, మీరే అర్థం చేసుకోండి.
లేకుండా ఉన్నాడు ఈడు, పర్రం చించుతుండబ్బా. ఒరే ఒరే బర్రా, ఒరే బర్రా.
అమ్మా అమ్మా, మనం బర్రెల గురించి అనుకోకూడదమ్మా. ఆ వాయిస్ ఎవరికి సెట్ అయిద్దో తెలుసమ్మా. బర్రె బర్రె అని పొద్దుగూకులు అనబాకు తల్లి.
ఏం తీసుకొని కొట్టినా, ఏం తీసుకొని కొట్టినా ఇన్ని? నడు బయటరా, నడు. ఏంటి ఆ చూపెట్టు అయితే, ఏంటి ఆ చూపెట్టు? ఏం కాదు చూపెట్టు,
అది కుదరని పని, చూపెట్టరు ఇక్కడ ఎవరు. వెళ్ళు నువ్వు పక్కకు పోయి ఆడుకోపో. చూపెట్టను నేను, బర్రె గొంతుదానా, చూపెట్టను.
చూపెట్టు. ఏంటియో మరి చూపెట్టు. అమ్మో ఏంది ఏందది?
ఏందది ఏందది అంటావేంది? దాని అర్థం కర్త అని దాని అర్థం. నీకు అది కూడా తెలియకపోతే నేనేం చేయలేను. ఏందో ఫ్రెండ్స్, ఇది దుఃఖమైన, ఏడుపైన, కోపమైన, ప్రేమైన ఏదొచ్చినా ముందు నాకు ఈ బిస్కెట్ల దగ్గరికే తీసుకుపోతా. నాకు అంత ఇష్టం ఈ బిస్కెట్లు అంటే. ఇంట్లో ఏది జరగని, ఎవరి మీద కోపం రాని, కొంతమంది వాయిస్ వింటే ఇంకా మండుద్ది. అవి విన్నప్పుడు కూడా ఎమ్మటే కబోర్డ్ దగ్గరకు పోతా. అర్థమైందా మీకు? ఏందో ఇంట్లో అవసరం లేకపోయినా గయ్యం లెగుస్తుంది ఏందో మరి. ఇదిగో మమ్మీని తలుచుకొని ఇటు పీకుతా ఉంటా నేను దెయ్యం దాన్ని. ఏందో ఫ్రెండ్స్, చూడటానికి ఇంత ప్యాకెట్ కానీ 4 గుప్పెలు కూడా ఉండవు. గట్టిగా కూర్చుంటే పరా పరామని నవిలేస్తే పావు గంట పట్టదు. ఏం చేస్తాం
బర్రె పళ్ళు కదండి, చించుతాడు. ఎందుకు చించడు? అయ్యా చిన్న పళ్ళ, బర్రె పల్లె. ఏంటి ఏంటి ఆ కాలు వేసి భలే అందంగా ఉంటారా బుజ్జిగా నువ్వు, భలే అందంగా ఉంటావు, క్యూట్గా ఉంటావు. ఫ్రెండ్స్ మమ్మల్ని ఎప్పుడు వైరల్ చేస్తారు మీరు? మా మొహాలకి అంత సీన్ లేదంటారా? సరే మీ ఇష్టం, చేస్తే చెయ్యండి, లేకపోతే ఇంకెట్లనే ఉంటాం పెట్టాలను తోలుకుంటూ. దామ్మా
ఫ్రెండ్స్, మీరు ఎందుకు మమ్మల్ని వైరల్ చేయరు? ఏమన్నా ఏడిచే వీడియోస్ మేము పెడుతున్నామా? ఓన్లీ నవ్వుకునే వీడియోస్ మాత్రమే. ఏడిచే ఎందుకు పెట్టదు మమ్మీ? నాకు ఏదన్నా అయినట్టుగా అట్లా పెడితే వ్యూస్ భయంకరంగా వస్తాయి. కానీ అమ్మో అట్లా వద్దు, భయపడతారు, ఏడుస్తారు జనాలు అని. వ్యూస్ కోసం కాదు మేము ఇలా చేసేది, ఓన్లీ మీరు ఆనందపడతారు. అందులో మా మమ్మీకి కూడా ఇష్టం నన్ను వీడియో తీసి పెట్టడం, అంతేగాని వేరే రకంగా అనుకోవద్దు. ప్లీజ్ మమ్మల్ని వైరల్ చెయ్యండి అబ్బా, మీకు ఇష్టమైతే.
ఫ్రెండ్స్ ఇవి బో నాయన ఎంత ఇష్టమో అబ్బాయికి. అబ్బబ్బబ్బబ్బా, వాటితోటే ఉంటాడు 4-5 రోజులు పాట పాపం చూసుకుంటూ ఉంటాడు. చిట్టి తల్లికి ఇష్టం, బాగా ఇష్టమైన ఫుడ్ ఇది బుజ్జయ్యకి. ఈ రెండు ప్యాకెట్లు ఫ్రెండ్స్ ఎంత పడతాయో కాస్ట్ ఎంత పడతాయి? 503 రూపాయలు పడతాయి. అయితే కరెక్ట్గా నెల కూడా రావు. తింటాడు అసలు, ఊ అన్నా ఆ అన్నా ఇవే కావాలంటాడు ప్రతి దానికి. ఆ కబోర్డు దగ్గరకు పోయి పాపం. ఇవి ఒక్కటి గిట్టిని మన శాండీ బాబు చూపిని మీ ఫ్రెండ్స్కి.
చూపినీరా. అబ్బో ఫ్రెండ్స్, ఇవేం వేస్తారో ఆ బాతు బాతు పాడు అన్నీ వేస్తారు. కంపు రేగిపోద్దండి, ఎంత కంపు కొట్టిద్దంటే అది. చూపినీడమ్మో సోగ్గాడు చేతిలో అది పదే పదే తీసుకొని పోతున్నావే. తీసపో, నేను ఇంకోటి తీసుకుంటా. ఫ్రెండ్స్ ఇవి వేరే వాళ్ళు చెప్పారు, ఈ మేము కూడా తినొచ్చు అంట, నేను కూడా తింటా ఇవి. ఇంకా ఏమైతే వెయిట్ తగ్గుతారంట, ఈ ఫుడ్ తింటా నేను కూడా ఫ్రెండ్స్. బాగుంది మొత్తానికి. ఎంత భయమో మనిషి చేతిలో ఉంటే, మనిషి చేతిలో ఉంటే బో భయం ఫ్రెండ్స్. ఓకే మరి మీలో ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తోక చూడండి ఎలా ఊపుతున్నాడు. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్.